ప్రోత్సహించడమే కాకుండా ఆరోగ్యంగా అందరూ ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కొత్త కార్యక్రమం ఇది 40 రోజుల పాటు జరుగుతుంది. ఇందులో ప్రతిభ కనబరిచిన వాళ్లకు 12 కోట్ల రూపాయలు ప్రైజ్ మనీ కూడా ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేసినారు. దీంట్లో ఎవరైనా ఇక్కడికే మన జిల్లాలో దగ్గర దగ్గర 1,80,000 మంది పైన రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అంటే ఎంతమంది ఉత్సాహం కనపరిచి రిజిస్ట్రేషన్ చేసుకున్నారనే దానికి అదే ఒక ఉదాహరణ. ఖచ్చితంగా అంటే ఇంత మంచి కార్యక్రమాలు విద్య, వైద్యం, సంక్షేమం, వ్యవసాయం ఏది తీసుకున్నా సరే దాంట్లో చాలా అంటే మిగతా రాష్ట్రాలకు అన్నిట్లే కల్లా జరగని విధంగా మన రాష్ట్రంలో జరిగేటట్టుగా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా ఈ రోజున ఈ 26వ తారీఖున ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో ఆయన ఇంత వినూత్న కార్యక్రమానికి ప్రారంభానికి నాంది పలికినందుకు ఆయనకు జిల్లా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ
అలాగే జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శి శ్రీ జోసెఫ్ లక్ష్మయ్య గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. సార్, ఈరోజు ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మన జాప్ పతాకాన్ని, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ పతాకాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా
దగ్గరుండి నడిపిస్తున్నటువంటి డిఎస్డిఓ గారికి, అట్లాగే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కార్పొరేషన్ చైర్మన్ కి జాఫ్రిన్ గారు,
ముఖ్య అతిథులు మేయర్ రామయ్య సార్ గారు.
Declaration. I hereby declare the Aadudam Andhra tournament for the year 2023 open.
Hi Vijayana.
ఇది ఒక క్రీడలను ప్రోత్సహించడమే కాకుండా ఆరోగ్యంగా అందరూ ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కొత్త కార్యక్రమం ఇది 40 రోజుల పాటు జరుగుతుంది. ఇందులో ప్రతిభ కనబరిచిన వాళ్లకు 12 కోట్ల రూపాయలు ప్రైజ్ మనీ కూడా ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేసినారు. దీంట్లో ఎవరైనా ఇక్కడికే మన జిల్లాలో దగ్గర దగ్గర 1,80,000 మంది పైన రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అంటే ఎంతమంది ఉత్సాహం కనపరిచి రిజిస్ట్రేషన్ చేసుకున్నారనే దానికి అదే ఒక ఉదాహరణ. ఖచ్చితంగా అంటే ఇంత మంచి కార్యక్రమాలు విద్య, వైద్యం, సంక్షేమం, వ్యవసాయం ఏది తీసుకున్నా సరే దాంట్లో చాలా అంటే మిగతా రాష్ట్రాలకు అన్నిట్లే కల్లా జరగని విధంగా మన రాష్ట్రంలో జరిగేటట్టుగా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా ఈ రోజున ఈ 26వ తారీఖున ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో ఆయన ఇంత వినూత్న కార్యక్రమానికి ప్రారంభానికి నాంది పలికినందుకు ఆయనకు జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.